ఏమ్మా, ఎక్కడుంటారు మీరా?
మాది పొన్నూరు కానీ అడుక్కుంటే ఏడుంటా నాలుగు రోజులు, మళ్ళీ వెళ్తా.
ఆ ఆహా. పొ- ఏ ఊరా?
ఇయ్యాలే వచ్చా పొన్నూరు.
పొన్నూరా? ఎవరు లేరు మీకా?
ఏ ఊరు లేరు తల్లి, ఎవరింటి అడుక్కుంటానా కాళ్ళు బయట.
ఆ ఆ ఏమైంది మీకు ఇలా చెయ్యి ఎంత?
ఇదే వయసులో కాలిపోయింది కానీ వయసులో ఉన్నప్పుడు కాలిపోయింది.
ఆ ఇదంతా కూడానా?
ఆ
కాలిపోయి అంటే ఎలా కాలిపోయింది?
ఎలాగంటే మా ఆయన లంగిముండ్లు పుణ్యం.
ఆ
ఓ వయసులో నాకు పాతికేళ్ళ వయసు అప్పుడు.
ఆ అంత కా- అంటే ఏ- ఏం పట్టి కాలిపోయింది? నీళ్ళ లేకపోతే ఏం పడ్డది పైన? పైన ఏం పడ్డాయి మీకు? నూనె?
పైన కృష్ణాలు.
మీరే కాల్చుకున్నారా? అయ్యో.
ఏం చేస్తా, జీవితం మీద విరక్తి పుట్టి చచ్చిపోవాలని బతికి బయటపడ్డ యాభై ఏళ్ళు అయింది కాలి కూడా.
ఆ ఉమ్, అయ్యో.
ఏం చేస్తా,
కాళ్ళు కూడా ఏంటి మీకు?
కాళ్ళు మోకాళ్ళు అరిగిపోయి దో సాక్స్ రెండు కాళ్ళకి.
ఆ వేసారా?
ఆ మోకాళ్ళు అరిగిపోయి నడవలేక.
ఎవరు లేరా మీకా?
ఎవరు లేరు తల్లి,
ఆ పిల్లలు పిల్లలు లేరా?
చచ్చిపోయారు అందరూ. ఇద్దరు ఇద్దరు కూతుళ్ళు కొడుకుండే, అందరూ చచ్చిపోయారు.
చచ్చిపోయారా? ఆ ఆ ఇప్పుడు అంటే ఇక్కడే ఉంటే రైల్వే స్టేషన్ లో ఎవరన్నా ఏమైనా ఇస్తే తీసుకుంటారా?
ఆ తీసుకున్నారు.
లేకపోతే లేదు. నైట్ కూడా ఈడే పడుకుంటారా?
ఏడే పట్టుకుంటారు.
ఆ చూసే వాళ్ళు ఎవరు లేరు.
ఏ ఊరు లేరు. మనవరాలు అమ్మా నాన్న చచ్చిపోయిన మనవరాలకి పెళ్లి చేశా.
ఉమ్
వాళ్ళది వాళ్ళకే ఎక్కువ, నాకేం పడతారు వాళ్ళు.
ఉమ్ అవునులే, ఆ పరిస్థితిలో ఉన్నారైతే. తిన్నారా మధ్యాహ్నం?
ఇందాకే వచ్చా, ఏం తినలా, ఒక మామిడికాయ ఇచ్చి వెళ్ళింది.
ఆ ఆ అన్నం కూడా తినలేదా?
అన్నం తినలేదు.
అంటే లేక?
లేకే మరి ఏం చేస్తా, ఒక ఐదు రూపాయలు ఇచ్చి ఒక మామిడికాయ ఇస్తేనే ఒక కాయ తిన్నా.
ఆ అయ్యో,
ఇప్పుడే వచ్చాక రేపటి నుంచి కదా నన్ను అడుక్కుంటే
అవునవునులే. సరేలే, మీరు వంద రూపాయలు తీసుకొని అన్నమైనా తెచ్చుకొని తినండి, సరేనా?
తింటా అంటే అన్నం ఇంకేం అలవాట్లేదు, ఏం లేదు తల్లి.
ఆ ఆ
అన్నమే టిఫిను భోజనం, ఇంకేం అలవాట్లేదు.
అవునులే. వాళ్ళు ఏమైనా తెచ్చుకొని తినండి, సరేనా? సరే అమ్మా.
చల్లగా.